గొంతులో కిచకిచ్ సమస్య చిన్నదే కానీ దానివల్ల కలిగే ఇబ్బంది, చికాకు భరించడం కష్టమవుతుంది. మాటి మాటికి గొంతు సవరించుకోవడం, తన్నుకొస్తున్న కఫాన్ని మింగలేక కక్కలేక పడే అవస్థలు అన్నీ ఇన్ని కావు. పోని వైద్యుని వద్దకు వెళదామా అంటే అంత తీవ్రత కూడా లేదని అనిపిస్తుంటుంది. అయితే దానిని దీర్ఘకాలం ఉంచితే మాత్రం సమస్య తీవ్రతరం అవుతుంది. అందుకే గొంతు గరగరకు చెక్ పెట్టాల్సిందే. అసలు గొంతులో కిచ్కిచ్ ఎందుకు వస్తుందంటే, శరీరంలోకి ఏవో బ్యాక్టీరియా ప్రవేశించినప్పుడు వాటిపై మన శరీరంలోని వ్యాధి నిరోధక శక్తి పోరాడుతుంది. ఈ క్రమంలోనే గొంతులో కఫం లేదా శ్లేష్మం ఏర్పడుతుంది. అది గొంతుకు అడ్డం పడుతుంది. జలుబు, జ్వరం, అలర్జీలు, కాలుష్యం, పొగ వంటివి కూడా గొంతు గరగరకు దారితీస్తాయి. అందుకే ఈ గొంతు నొప్పిని వీలైనంత త్వరగా చెక్ పెట్టాలి. అందుకు వైద్యుల వద్దకు వెళ్లాల్సిన పనిలేదు. మీ ఇంటి దగ్గర నుంచే చక్కగా దానిని అదుపు చేసుకోవచ్చు. ఒక్కసారిగా వాతావరణంలో మార్పులు సంభవిస్తున్నాయి. ఈ సమయంలో బ్యాక్టీరియా మన శరీరంపై దాడికి సిద్ధమవుతుంది. ముఖ్యంగా గొంతు సమస్యలు తెగ ఇబ్బంది పెడతాయి. జలుబు, జ్వరం, అలర్జీలు, కాలుష్యం, పొగ వంటివి గొంతు గరగరకు దారితీస్తాయి. గోరువెచ్చని పాలలో అర టీ స్పూన్ పసుపు వేసి తాగాలి. ఇలా చేస్తే గొంతులో గరగర మాయమవుతుంది. అల్లాన్ని పేస్ట్ చేసి దాల్చిన చెక్కను పొడి చేసి వాటితో టీ పొడి కలిపి టీ పెట్టుకొని తాగాలి. ఇలా రోజుకు మూడుసార్లు చేస్తే ఫలితం కనిపిస్తుంది. అల్లాన్ని మెత్తగా నూరి టీలో కలిపి ఐదు నిమిషాలు మరిగించి తాగినా మంచి ఫలితం ఉంటుంది. పుదీనా ఆకుల్ని నీటిలో వేసి ఐదు నిమిషాలు మరిగించి ఆకులు తీసివేసి ఆ నీళ్లు తాగాలి. తేనె అనేది ఒక రుచికరమైన స్వీట్నర్. గొంతు నొప్పిని తగ్గించడానికి ఇతర సహజ పదార్థాలతో కలిపి దీనిని ఉపయోగించవచ్చు. ఇది ఇన్ఫెక్షన్తో పోరాడడంతో పాటు నొప్పి నివారణకు సాయపడుతుంది. గోరువెచ్చని నీటితో పుక్కిలించాలి. ఒక కప్పు గోరువెచ్చని నీరు పావు టీ స్పూన్ ఉప్పుతో కలిపి పుక్కిలించండి. మీ గొంతు నొప్పిగా లేదా దురదగా ఉన్నప్పుడు మీరు దీన్ని చేయవచ్చు. ఉప్పును ఉపయోగించటం వల్ల మీ గొంతు కణజాలం ద్రవాన్ని విడుదల చేస్తుంది. ఇది వైరస్లను నివారిస్తుంది. కఫం అడ్డుపడకుండా నియంత్రిస్తుంది. జలుబు, ఫ్లూ వంటి వాటికి మంచి ఔషధం దాల్చిన చెక్క. ఇది యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉండే రుచికరమైన మసాలా. ఇది యాంటీ బ్యాక్టీరియల్ ప్రయోజనాలను కూడా అందిస్తుంది. గొంతు నొప్పిని తగ్గించటానికి కూడా దీనిని వినియోగిస్తారు. దాల్చిన చెక్క టీ మరొక రుచికరమైన ఎంపిక. మీరు దాల్చిన చెక్క బాదం పాలను కూడా తయారు చేసుకోవచ్చు. ఇది గొంతు నొప్పి నుంచి ఉపశమనం కలిగిస్తుంది. జలుబు లేదా ఫ్లూ కారణంగా గొంతు నొప్పి ఇన్ఫెక్షన్తో పోరాడడానికి దాల్చిన చెక్క సహాయపడుతుంది. గొంతు నొప్పి ఇన్ఫెక్షన్తో పోరాడటానికి మెంతులు ఒక ఔషధం. మెంతి గింజలు నూనెను వాడొచ్చు లేదా టీలో కలిపి తీసుకోవచ్చు. గొంతు నొప్పిని నయం చేయడానికి ఇది అత్యంత ప్రభావవంతమైన సాధనం. మెంతులు anti inflammatory, anti bacterial, anti fungal లక్షణాలతో సమృద్ధిగా ఉంటాయి.